అకాల వర్షం అతలాకుతలమైన తెలంగాణ. ఎండలు మండిపోతున్న వేళ తెలంగాణలోని పలు జిల్లాల్లో వర్షం అకాలంగా కురిసింది. ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్లో పలు చోట్ల వర్షం కురవగా మరికొన్ని చోట్ల వడగళ్లతో పడిన వానలకు పంటలు దెబ్బతిన్నాయి. నిజామాబాద్ జిల్లా దర్పల్లి, ఇందల్వాయి మండలాల్లో వర్షం కురిసింది. దర్పల్లిలోని వాడి గ్రామంలో వడగళ్ల వానకు వరిధాన్యం నేలకు రాలింది. అలాగే మెదక్ పట్టణంలోని జమ్మికుంట వీధిలో ఇంటిపై పిడుగు పడింది. దీంతో సిద్ధయ్య అనే వ్యక్తి ఇంట్లో సామాగ్రి ధ్వంసమైంది. ఆ సమయంలో ఇంట్లో ఎవరు మనుషులు లేకపోవడంతో ప్రాణాపాయం తప్పింది. కరీంనగర్లోని చొప్పదండి మార్కెట్లో మొక్కజొన్న తడిసిపోయింది. మెదక్ పట్టణం, మెదక్, పాపన్నపేట మండలాల్లో ఈదురుగాలులు, ఉరుములతో కూడిన మెరుపులు, వడగళ్లతో కురిసిన వర్షానికి మామిడికాయలు నేలరాలాయి. సిద్దిపేట జిల్లా దుబ్బాక, మిరుదొడ్డి, తోగుట మండలాల్లో కూడా వర్షం పడింది. అయితే తెలంగాణలోని అకాలంగా వర్షం పడడంతో రైతన్నలు తీవ్రంగా నష్టపోయారు. తీవ్రమైన పంట నష్టం జరిగింది. ఎందుకంటే ఇది వరి కోతలు కోసే టైం. మామిడి పండ్లు కూడా, మామిడికాయలు కూడా నేలరాలాయి. ముఖ్యంగా నాలుగు జిల్లాల్లో తీవ్రమైన వర్షం గురించి తీవ్రమైన రైతన్నలకు పంట నష్టం కలిగింది. ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్లోని అండ్ మెదక్లో ఉమ్మడి నాలుగు జిల్లాల్లో భారీ వర్షం కురిసినట్టు తెలుస్తుంది. కొన్ని ఏరియాలో, కొన్ని ప్రాంతాల్లో మాత్రం వడగళ్ళతో వాన పడగా, మరికొన్ని ప్రాంతాల్లో ఈదురుగాలులతో వర్షం పడింది. సో ఈ పంటతో రైతన్న కూడా తీవ్రంగా నష్టపోయినట్టు తెలుస్తుంది. చూద్దాం, గవర్నమెంట్ ఏమైనా సపోర్ట్ చేస్తుందో, మరి రైతన్నకు బీమా పథకం కింద వాళ్ళకి ఏమైనా ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేస్తుందనేసి చూద్దాం. గవర్నమెంట్ కూడా అప్పీల్ చేస్తున్నాం, దీనిపైన సంబంధిత మండలాధికారి నుంచి తక్షణ నివేదిక తెప్పించుకొని తగిన రైతన్నలకు సాయం, ఇన్పుట్ సబ్సిడీ, ఇన్పుట్ సాయం అందించాలని కోరుతున్నాం.